కరోనా వచ్చినప్పుడు కూడా నీ రైతు బంధు టైం మీద వేసిండా లేదా? కరోనా కష్టకాలంలో కూడా గవర్నమెంట్ ఆమ్దాన్ లేకపోతే మంత్రుల జీతాలు బంద్ పెట్టిండు, ఎమ్మెల్యేల జీతాలు బంద్ పెట్టిండు, ఉద్యోగస్తులకు సగం జీతం ఇచ్చిండు, రైతులకు మాత్రం ఐదు వేల రూపాయలు రైతు బంధు ఇచ్చిండు. అగో అది కేసీఆర్ కు రైతు మీద ఉన్న ప్రేమ. మరి వీళ్ళకేం పుట్టింది ఇప్పుడు? ఏం కరోనా లేదు, ఏమి లేదు, ఏమన్నా ఉన్నదా ఇప్పుడు? మరి ఇప్పుడు ఎందుకు వస్తలేదు రైతు బంధు? కేసీఆర్ ఉండగా నాట్లు పడే వరకు మీ ఫోన్లన్నీ టింగు టింగున మోగినాయా లేవా? ఇప్పుడు నాట్లు అయిపోయా, కలుపు అయిపోయా, మందేస్తిమి, ఇక రేపు మాపు కోతకు రాబట్టే దసరా పండుగ దగ్గరకు వస్తుంది. కానీ రైతు బంధు పైసలు మాత్రం రేవంత్ రెడ్డి ఎత్తలేడు. వేసిండా? మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి. మాట్లాడమంటే అన్ని వంకర మాటలు మాట్లాడతాడు. మరి రైతు బంధు ఎందుకు వేస్తలేడు? ఏం చెప్పింది అప్పుడు? కేసీఆర్ ఉండగా మొదలు నాలుగు వేలు ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే ఐదు ఇస్తా అంటే ఐదు ఇచ్చిండు, మళ్ళా గెలిస్తే ఎనిమిది వేలు చేస్తా అన్నాడు. కానీ గెలిస్తే మనం చేద్దాం. కానీ వీళ్ళు గెలిచిండ్రు, ఏడు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు. ఇవాళ ఇప్పటి వరకు సప్పులు లేదు. పోయిన యాసంగి పోయిన యాసంగిలా ఐదు వేలే ఇచ్చిండు, ఇరవై ఐదు వందలు ఎగబెట్టిండు. ఈ వానకాలం ఇస్తాము అన్నారు. ఈ వానకాలం ఏడు వేల ఐదు వందలు లేదు, ఐదు వేలు కూడా లేదు. ఆయన ఐదు వేలు కూడా రాలేదు. రైతు బంధు వల్లేదని మూడు పైసల మిత్తికి తెచ్చినా అని మా దుర్గారెడ్డి గారు బాధపడబట్టే. ఇంకొకరు రెండు రూపాయల మిత్తికి తెచ్చినా అన్నాడు, యాదగిరి రెండు రూపాయల మిత్తికి తెచ్చినా అన్నాడు. నువ్వు రైతు బంధు వేయక ఇలా అప్పుల పాలు చేస్తున్నట్టు రైతుల్ని. ఇవాళ కేసీఆర్ ఉండగా వస్తే ఇంత దున్ననీకి ట్రాక్టర్ కిరాయకో, మందు బస్తాలకో, కలుపు మందం ఇంత ఆసరైండు మన కేసీఆర్. వీళ్ళేంది ఏదో ఒక కుంటి సాకులు చెప్పి అబద్ధాలు చెప్పి ఇప్పటిదాకా రైతు బంధు పైసలు కూడా ఇయ్యట్లేదు. ఏమైంది? కరోనా వచ్చిన కష్టకాలంలో కేసీఆర్ ఇస్తాడెట్లా? ఇప్పుడు అంత మంచిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి ఇయ్యడెట్లా? ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా. ఇది మోసం చేయడం కాదా? రాష్ట్రంలో రైతుల్ని ఆగం చేయడం కాదా? కేసీఆర్ ఒక్కసారి ఇచ్చిండా? పదకొండు సార్లు ఇచ్చిండు. పదకొండు సార్లు రైతు బంధు ఇచ్చిండు, టైం మీద ఇచ్చిండు. ఇంకో పని ఆపుకున్నాడు, ఇంకో పద్దు ఆగబట్టుకున్నాడు. కానీ రైతుకు మాత్రం తిప్పలు పెట్టలే. అది ఎరువు బస్తాలైనా, కరెంట్ అయినా, రైతు బంద్ అయినా, ఊరూరికి కొనుగోలు కేంద్రాలు పెట్టి ఒక్క గింజ లేకుండా టైం మీద వడ్లు కొనుడైనా, వడ్ల పైసలు మూడొద్దులలో వేసుకుంటా మిమ్మల్ని కాపాడుకోలే. వడ్లు కొంటే మూడొద్దులలో పైసలు వేసిండు కేసీఆర్. ఎక్కడ కూడా రైతుకు గింత ఇబ్బంది రానియలేదు. ఇంత కేసీఆర్ వచ్చినాకనే గా రైతుల భూముల విలువలు పెరిగినాయి. పెరగలే? మన ఊర్లో పొన్న కేసీఆర్ రాకముందు ఐదు లక్షలుండే. కేసీఆర్ వచ్చి కరెంటు మంచిగా ఇచ్చి, కాళేశ్వరం నీళ్లు తెచ్చి, చెరువులు మంచిగా చేసి, పెద్దవాగు మీద చెక్ డ్యాములు కట్టి, కానుగొర్రె మీద ఇన్ని చెక్ డ్యాములు కట్టి, మంచిగా రెండు పంటలు పండేటట్టు వ్యవసాయాన్ని మంచిగా చేసిండు.
రైతు విలువ పెంచిండు. ఆ దెబ్బకు రైతు చేతిలో ఉండే భూమి విలువ పెరిగింది. ఐదు లక్షలున్న భూమి నంగునూరు మండలంలో ఏ ఊర్లో పోయినా ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలకు ఎకరం అయ్యేటట్టు చేసిండా లేదా kcr? ఇప్పుడు congress వాడు వచ్చినాక కొంటోడే లేడు. ఇంత లగ్గం ఉన్నదనో ఏదన్నా ఆపద పడ్డదనో ఓ అద్దె బిగడు అమ్ముకుందామంటే కూడా ఈ మరి కూడా చూస్తలేడు. మళ్ళా భూముల విలువలు తగ్గినాయి. మళ్ళా congress వచ్చింది, రైతు యొక్క విలువ తగ్గించేటువంటి పరిస్థితి వచ్చింది. ఇది మనం చూస్తలేమో ఊర్లో పోనా అంటే ఏ ఒక్క మంచి పని లేదు.